తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఎంపీడీఓల తిరుగు బదిలీలు. గత లోక్సభ ఎన్నికల సందర్భంగా బదిలీ అయిన మండల పరిషత్ అభివృద్ధి అధికారులను తిరుగు బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సంబంధిత దస్త్రంపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం అనంతరం బదిలీలపై ఉత్తర్వులు అయితే జారీ చేయాలని ఆమె అధికారులను అయితే ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి కింద కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసి సొంత జిల్లాలో మూడేళ్లుగా ఒకే జిల్లాలో పనిచేస్తున్న మూడు వందల యాభై మందిని ఉమ్మడి జిల్లాల పరిధిలోని ఇతర జిల్లాలకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో బదిలీ చేశారు. అలా వెళ్ళిన వారికి ఎన్నికల అనంతరం తిరుగు బదిలీలు జరగాలి. కానీ ఇందులో జాప్యం జరిగింది. ఈ విషయమై గత ఏడాది జూన్ నుంచి ఎంపీడీఓలు మంత్రి సీతక్కను పలు దఫాలుగా కలిసి విజ్ఞప్తి చేయగా ఆమె సానుకూలంగా స్పందించారు. బదిలీలకు సంబంధించిన దస్త్రాన్ని అధికారులు తయారు చేయగా సీతక్క సంతకం చేశారు. ఎంపీడీఓలను వారి సొంత నియోజకవర్గాలకు కాకుండా ఇతర ప్రాంతాలకు బదిలీ చేయాలని మంత్రి ఆదేశించారు. ఈ మేరకు మార్గదర్శకాలను రూపొందించాలని సూచించారు. ఇక్కడ మంత్రి ఆమోదం తెలిపినందుకు సీఎం సంతకం అంతకంటే ఇక్కడ సంతకం అనంతరం బదిలీల ప్రక్రియ అయితే ప్రారంభమవుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నెలాఖరులోగా జీవో అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఇది మనకి తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి తిరుగు బదిలీలకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.